హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంటు. మన యొక్క Master TV Education యాప్లో మరి టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి పేపర్ టూ సోషల్ అభ్యర్థుల కోసము అరవై రోజుల ప్లాన్ అనేది తీసుకురావడం జరిగింది. కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాము. రేపటి నుండి మరి దీనికి సంబంధించినటువంటి టెస్టులన్నీ కూడా మరి మీకు ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి మీరు స్కోరు పెంచుకోవాలన్నా కానీ ఖచ్చితంగా ఈసారి క్వాలిఫై కావాలి అనేటటువంటి ఉద్దేశం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఖచ్చితంగా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా చాలా క్వాలిటీగా బిట్స్ అనేవి ఫ్రేమ్ చేయడం జరిగింది. మిమ్మల్ని ఆలోచింపజేసే విధంగా ఉంటాయని చెప్పేసి గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక మొదటి అప్డేట్ చూసినట్లయితే టెట్కు సంబంధించి మరి చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు, సార్ మరి టెట్ నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుందా రాదా అని చెప్పేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా వస్తుందండి, మీరు అందులో ఎలాంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఖచ్చితంగా ఉంటుంది టెట్ అనేది. కాకపోతే ఈసారి ఏంటంటే టెట్ నోటిఫికేషన్ పైన సందిగ్ధత ఎందుకుందంటే మనకు నవంబర్లో విడుదల అయ్యేనా సుప్రీంకోర్టు తీర్పుతో జీవోలో సవరణ అనేది తప్పదు. ఈ యొక్క జీవోలో సవరణ చేయడం కోసము కొంత సమయం తీసుకుంటుండొచ్చు, అంతేగాని ఖచ్చితంగా మనకు నవంబర్ మంత్ ఎండ్ లోపు ఖచ్చితంగా టెట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరి ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు పైన రివ్యూ పిటిషన్ దాఖలుకు మరియు ఉపాధ్యాయ సంఘాల యొక్క ఒత్తిడి అనేది ఉంది. ఈ రోజు కూడా మళ్ళీ మరి అన్ని వార్తాపత్రికల్లో దీనికి సంబంధించినటువంటి అంశం కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా మనకు టెట్ నోటిఫికేషన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం అయితే చేయండి, సమయాన్ని వృధా చేసుకోకండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. స్థానిక ఎన్నికల తర్వాత కొత్త జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతున్నారంట. శాఖల వారీగా ఖాళీల వివరాల సేకరణ అనేది చేయబోతున్నారు. రిటైర్మెంట్లతో పెరిగినటువంటి వేకెన్సీలు, కోడ్ అనంతరం వరుస ఉద్యోగ అవకాశాలు వస్తాయంట. అంటే మనకు ఇన్ని రోజులు జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి ఎలాంటి అడ్డంకి లేదు, కానీ ఇప్పుడు మాత్రం స్థానిక ఎన్నికల కోడ్ అనేది అడ్డొచ్చిందంట ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి. ఇక మనకందరికీ తెలుసు ఎస్సీ వర్గీకరణ చట్టంతో ఆలస్యం కావడం జరిగింది. మరి గ్రూప్స్ కానీ పోలీసు గురుకుల ఉద్యోగాలు తర్వాత అనేటటువంటి ఈ యొక్క హెడ్లైన్స్ మనం ఎప్పుడూ రిపీటెడ్గా చూస్తూనే ఉన్నాము. మరి అందులో రాబోయేటటువంటి జాబ్ క్యాలెండర్లో మరి ఎప్పుడు ఏ ఏ పరీక్ష ఉండబోతుంది అనేటటువంటిది కూడా తేల్చి మరి ఇస్తారంట. చూడాలా మరి ఎప్పుడు ఇస్తారా ఏందనేది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే టీజీ సెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. దీని యొక్క పరీక్షలు అనేవి మనకు డిసెంబర్ రెండో వారంలో ఉండబోతున్నాయి. రాష్ట్రంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ లేదా లెక్చరర్ పోస్టుల కోసం తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది మరి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. చాలా మంది అడుగుతున్నారు రాబోయేటటువంటి డిఎల్ నోటిఫికేషన్కి సంబంధించి అందులో మా యొక్క సబ్జెక్టుకు సంబంధించి మరి ఖాళీలు ఉంటాయా లేదా సార్, మరి మేము సెట్ రాసుకోవచ్చా లేదని చెప్పేసి చాలా మంది అడగడం జరుగుతుంది. సో ఇక్కడ గమనించండి, సెట్ ఎగ్జామ్ రాయడం వల్ల మనకు అనేకమైనటువంటి మరి ఉద్యోగ అవకాశాలు ఉంటాయని గమనించండి. ప్రైవేటు రంగంలో కూడా నెట్ సెట్ క్వాలిఫై అయి ఉంటే గనక మీకు మొదటి ప్రాధాన్యత అనేది ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా డిఎల్ నోటిఫికేషన్లో కూడా మరి అవే పోస్టులు కాకుండా అక్కడ ఉన్నటువంటి సబ్జెక్టులే కాకుండా మరిన్ని కూడా పెరిగేట పెరిగేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి గమనించి ప్రిపేర్ అవ్వండి. సో మరి దీనికి సంబంధించి మీరు ఆన్లైన్లో ఈ నెల పది నుండి మీరు ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే త్వరలో పదిహేడు వేల కానిస్టేబుల్ పోస్టుల భర్తీ అనేది ఉండబోతుంది. సో ఇక్కడ మనకు పోలీసు అధికారులు కూడా పదే పదే చెప్తున్నారు కాబట్టి మీడియా ముందు, కాబట్టి ఏదైనా నోటిఫికేషన్ మనకు కన్ఫామ్గా వచ్చేది ఉంది అంటే కనుక అది మరి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. పదిహేడు వేల ఖాళీలు ఉన్నాయి కాబట్టి సో దీంట్లో మరి ఎన్ని ఆర్థిక శాఖ అనేది ఆమోదం తెలుపుతుంది, ఎన్నింటికి నోటిఫికేషన్ ఇస్తానే ఇస్తారు అనేది మనం చెప్పలేం. కానీ ఖచ్చితంగా మరి పది పదివేల నుండి పన్నెండు వేల మధ్యలో మాత్రం నోటిఫికేషన్ రావడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో యూనిఫామ్ జాబ్ కొట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఇప్పటి నుంచే మీ యొక్క గ్రౌండ్ కానీ మీ యొక్క సిలబస్ ప్రిపరేషన్ కానీ మొదలు పెట్టేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. టెట్ నోటిఫికేషన్ విడుదలయ్యేనా సుప్రీంకోర్టు తాజా తీర్పు నేపథ్యంలో రివ్యూ పిటిషన్ వేసేటటువంటి ఆలోచనలో మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉన్నది అనేటటువంటి అంశం మనకి ఈ రోజు అయితే వార్తాపత్రికల్లో వచ్చింది, మీరు ఇక్కడ చూడవచ్చు. ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా మరి నవంబర్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష మరి టెట్ నోటిఫికేషన్ విడుదల అవుతుందా లేదా అనేటటువంటి సందిగ్ధత మరి నెలకొంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఆరు నెలలకు ఒకసారి మరి టెట్ పరీక్షలు నిర్వహిస్తుంది. మార్చి లేదా ఏప్రిల్లో ఒకసారి ఇచ్చారు, నవంబర్ లేదా డిసెంబర్లో మరోసారి టెట్ నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. గత సంవత్సరం మరి నవంబర్ నాలుగున ఇచ్చి మరుసటి రోజు నుంచి దరఖాస్తుల ప్రక్రియను ప్రా ప్రారంభించడం జరిగింది. అయితే ఈ ఏడాది మరి కూడా నవంబర్లో మరి నోటిఫికేషన్ విడుదలపై అభ్యర్థులలో మరి సందిగ్ధత అనేది నెలకొన్నది. ఇందుకు ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే సుప్రీంకోర్టు మనకు సెప్టెంబర్లో వెల్లడించినటువంటి తీర్పే ప్రధానమైనటువంటి కారణం అన్నమాట. సో దాదాపుగా మరి నలభై నుంచి అరవై వేల అరవై వేల మంది ఉపాధ్యాయుల పైన కూడా దీని యొక్క ప్రభావం అనేది ఉన్నది కాబట్టి మరి రివ్యూ పిటిషన్ వెయ్యాలి అని చెప్పేసి అనుకుంటుంది కాబట్టి మనకు కొద్దిగా ఆలస్యం అవుతుంది కానీ ఎక్కువ ఆలస్యం కాదని చెప్పేసి ఇక్కడ మీరైతే గమనించాలి. ఈ నేపథ్యంలో రానున్నటువంటి నవంబర్లో టెట్ నోటిఫికేషన్ విడుదల చేయాలంటే గనక సుప్రీం మరి తీర్పుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదిహేను డిసెంబర్ ఇరవై మూడున జారీ చేసినటువంటి ఏదైతే జీవో నెంబర్ థర్టీ సిక్స్ ఉందో దాంట్లో సవరణ చేయాల్సి ఉంటుందన్నమాట. విద్యాశాఖ అధికారులు సైతం ఈ యొక్క అంశాలపై మరి చర్చలు అయితే జరుపుతున్నారు. ఒకవైపు ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేసే ఆలోచనలో ఉండడం, అదే సమయంలో ప్రస్తుతానికి సుప్రీంకోర్టు తీర్పు మేరకు టెట్టు నిర్వహణ విషయంలో జీవోలు సవరణ చేయాల్సి ఉన్నందున ఈ ప్రక్రియ మరి అంతా కూడా నెల రోజుల్లో పూర్తవుతుందా లేదా అనేటటువంటి అంశం కొంత ప్రశ్నార్థకంగా మారింది అనేటటువంటి అంశం ఇవ్వడం జరిగింది. దయచేసి గమనించండి మిత్రమా, డెఫినెట్లీ మనకు టెట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది, కాకపోతే కొంత ఆలస్యం అవుతుందని చెప్పేసి గమనించి మీ యొక్క ప్రిపరేషన్ అనేది చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.